సో ఈ రెండు మందులతోటి మనం ఆల్రెడీ ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది సితారా అనే మందు ఒకసారి స్ప్రే చేసుకున్నాము. ఇది ఎకరానికి వచ్చేసరికి ఒక లీటరు ఆరు వందల రూపాయలతో సెకండ్ స్టెప్ గ్రోతింగు, జానెడొత్తు వస్తుంది, పూత ఖాతా విపరీతంగా వస్తుంది, వచ్చిన పూత ఖాతా పిందెగా మారుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నేను పది పదకొండు ఆ టైంలో ఎండలో తీస్తున్నా కాబట్టి మీకు ఫ్లవరింగ్ అనేది కనిపించకపోవచ్చు. చూడండి, ఈ ఫ్లవరింగ్ ఒకసారి నేను ఆల్మోస్ట్ వాడాను కాబట్టి అయితే వాడాను కాబట్టి పిందెలుగా ఏర్పడ్డవి. సో మళ్ళా దీంతో పాటు నల్లుళ్ళు ఉన్నా లేకున్నా మనకు అగ్రిషైన్ వారి నెగ్జాను, అగ్రిషైన్ వారి నెగ్జాను అండ్ మనకు టిలేజ్ ఆర్గానిక్ వాళ్ళది సితారా, ఇవి రెండు కలిపి స్ప్రే చేస్తున్నాను. సితారా వలన ఫ్లవరింగ్ వస్తుంది. అంతా మైక్రో న్యూట్రియంట్స్ అమినో యాసిడ్స్ ఉంటాయి ఇందులో, మైక్రో న్యూట్రియంట్స్ అమినో యాసిడ్స్. ఈ నెగ్జాన్లో వచ్చేసరికి ఎర్రనల్లికి అండ్ ముడతకి అండ్ గ్రోతింగ్కి ఆ తామర పురుగుకి పనిచేస్తుంది అనమాట ఈ నెగ్జాన్ అనేది. ఇవి రెండు కలిపి కొట్టుకోవడం వలన ఇప్పుడు వేసినట్టుగా వస్తుంది మీ తోట. సో చూడండి, నేను ఆల్మోస్ట్ ఒకసారి సితారాను నెగ్జాన్ వాడాను, మళ్ళీ ఇంకోసారి నెగ్జానాను సితారా వాడదామని ఈరోజు రెండవ స్టెప్గా దీన్ని అయితే వాడబోతా ఉన్నాను. సో నేను మొత్తం ఫ్లవరింగ్ ఎలా పడ్డది అనేది కూడా చూపెడతాను.
ఏమా కన్నదైనా మరుకురా గారవాడి.
సో చూడండి, ఆల్రెడీ నేను ఒకసారి ఏరిచ్చాను. ఈ పిందెలు ఎలా ఏర్పడతా ఉన్నవి ఆల్రెడీ నేనైతే ఒక క్రాప్ అయిపోయింది. సో నా దాంట్లో ఒక క్రాప్ అయిపోయింది, అయినా కూడా ఒక క్రాప్ ఎలా సెట్ అవుతుంది, నల్లులు కానీ ముడత కానీ ఎక్కడైనా కనిపిస్తూ ఉన్నదా? అది కనిపించేది గుట్ట, మా యొక్క గుట్ట అండి, అండ్ వాటర్ ట్యాంకు. నేను మా తోటలో ఉండే చూపెట్టడం జరుగుతుంది, ఎవరు ఎవరి తోటలోకి వెళ్ళి మనం చూపించాల్సిన అవసరం లేదనమాట. సో చూడండి, ఇది నేను కాయ క్వాలిటీ కూడా షైనింగ్గా ఇప్పుడు వేసినట్టే తోట అయితే విపరీతంగా ఉన్నది. ఉన్న ఫ్లవరింగ్ కూడా ఏదైతే ఉందో సో మీకు చూపెడతాను.
అది కెవిడిదారం.
సో చూడండి, ఇప్పుడు వేసినట్టే తోట కూడా ఎంత క్వాలిటీగా ఎలా ఉంది, గణపులు కూడా ఎలా కాస్తా ఉన్నవి. నేను చెప్పేటువంటి నా తోట బాగాలేపితే రైతులు కూడా నమ్మరు కాబట్టి ప్రతిదీ కూడా నేను లైవ్లో ఉండే చూపెడుతున్నాను, కాయ క్వాలిటీ కానీ కలర్ కానీ. ఈరోజు అయితే ఒకవేళ మీకు సెకండ్ బ్రాంచెస్ కావాలి, సైడ్ బ్రాంచెస్ హెవీగా రావాలి, పూత ఖాతా రావాలి అనుకుంటే సీతారా ఒకటి స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. తర్వాత బాగా గ్రోతింగ్ రావాలి, ముడత నల్లులు పోవాలి అనుకునే వాళ్ళు నెగ్జాని కలుపుకోండి. ఇది వచ్చేసరికి ఆరు వందలు, ఇది వచ్చేసరికి పన్నెండు వందలు, టూ ఫిఫ్టీ ఎంఎల్ రెండు కలిపి ఎకరా.